Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
మన దేశ బడ్జెట్ నిర్ణయాలు ఆర్థిక మంత్రి ఒక్కరే తీసుకుంటారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మూడోసారి మోదీ ప్రభుత్వం తొలి బడ్జెట్ను రేపు అంటే జూలై ఇరవై మూడున ప్రవేశపెట్టనున్నారు. ఈరోజు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇంటి బడ్జెట్ చేసుకోవడం అంటేనే పెద్ద ప్రాసెస్. అటువంటిది దేశ బడ్జెట్ అంటే మాటలు కాదు కదా. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ ట్వెల్వ్లో బడ్జెట్ గురించి పేర్కొన్నారు. దీన్ని దేశ వార్షిక ఆర్థిక నివేదికగా నమోదు చేస్తారు. బడ్జెట్ను సిద్ధం చేయడానికి ఒక ప్రక్రియ ఉంది. అలాగే దానికోసం ప్రత్యేక విభాగము ఉంది. బడ్జెట్ను ఎలా తయారు చేస్తారు? దీనికి సంబంధించి ఆర్థిక మంత్రే అన్ని నిర్ణయాలు తీసుకుంటారా, లేకపోతే ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
బడ్జెట్లో ప్రభుత్వ ఆదాయ వ్యయాల వివరాలు ఉంటాయి. దీన్ని సిద్ధం చేసే పని ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక వ్యవహారాల శాఖ బడ్జెట్ విభాగం చేస్తుంది. బడ్జెట్ విభాగం బృందం దీన్ని సిద్ధం చేస్తుంది. బడ్జెట్ తయారీ సాధారణంగా సెప్టెంబర్లో ప్రారంభమవుతుంది. దీనిని అనేక దశల్లో తయారు చేయాల్సి ఉన్నందున దీనికి చాలా సమయం పడుతుంది. మొదటి దశలో ఖర్చులు, అవసరాలు అంచనా వేస్తారు. అన్ని కేంద్ర మంత్రిత్వ శాఖలు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, స్వయం ప్రతిపత్త సంస్థలు, విభాగాలు, సైనిక బలగాల నుండి రాబోయే సంవత్సరానికి అంచనా వ్యయం గురించి సమాచారం సేకరిస్తారు. వీటన్నిటిని క్రోడీకరించి ఒక అంచనా తయారు చేసుకుంటారు. రెండో దశలో ఆర్థిక వ్యవహారాలు, ఆదాయానికి సంబంధించిన విభాగాలు, వ్యాపారవేత్తలు, ఆర్థికవేత్తలు, పౌర సమాజం, రైతులతో చర్చలు జరుగుతాయి. బడ్జెట్ తయారీకి ముందు ఏ ఈ చర్చలు జరుగుతాయి. వీటి ద్వారా ఆయా వర్గాల అవసరాలు, కోరికలు ఏమున్నాయో అర్థం చేసుకునేందుకు అవకాశం దొరుకుతుంది. మూడో దశలో బడ్జెట్ను రూపొందించే శాఖల నుంచి ఆదాయ వ్యయాల వివరాలను సేకరిస్తారు. దీని ఆధారంగా రాబోయే సంవత్సరంలో అంచనా ఆదాయాలు, అంచనా ఖర్చుల వివరాలను తయారు చేస్తారు. దీని తర్వాత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం, ఆర్థికవేత్తలు, బ్యాంకర్లతో మాట్లాడి పన్ను మినహాయింపు అలాగే ఆర్థిక సహాయంపై నిర్ణయాలు తీసుకుంటుంది. చివరగా ఆర్థిక మంత్రిత్వ శాఖ బడ్జెట్ ప్రసంగం సిద్ధం చేసే పనిని ప్రారంభిస్తుంది. నిర్దిష్ట విభాగంలో మొత్తానికి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే కేబినెట్ మంత్రి లేదా ప్రధానమంత్రి నుండి కూడా సలహాలు తీసుకుంటారు. ఒక బృందం దాన్ని సిద్ధం చేసే పని చేస్తుంది. వారు అనేక నిర్ణయాలు తీసుకుంటారు. అయితే దీనికోసం తీసుకునే ప్రతి నిర్ణయము ఆర్థిక మంత్రిదేనని సాధారణంగా మనం అందరం అనుకుంటాం. కానీ అధికారులు ఇచ్చిన ఇన్పుట్స్ ఆధారంగా ప్రభుత్వ ప్రయారిటీస్ని బట్టి ఆర్థిక మంత్రి కొన్ని సూచనలు అందిస్తారు. ప్రధానంగా ప్రభుత్వ అధినేత ప్రధాని సూచనలను, రాజకీయ పరిస్థితులను, దేశ పరిస్థితులను బేరీజు వేసుకుని బడ్జెట్ నిర్ణయాలు ఉంటాయి.
బడ్జెట్ ప్రింటింగ్ అనేది హల్వా వేడుకతో ప్రారంభమవుతుంది. యూనియన్ బడ్జెట్ ముద్రణ ప్రక్రియ హల్వా వేడుక అనే సాంప్రదాయ వేడుకతో ప్రారంభమవుతుంది. ఈ వేడుకలో ఆర్థిక మంత్రి, బడ్జెట్ తయారీలో పాల్గొనే ఇతర అధికారులు, ఉద్యోగులు సాంప్రదాయ హల్వా తింటారు. ఈ ఈవెంట్ తర్వాత కేంద్ర బడ్జెట్ ముద్రణ ప్రారంభమవుతుంది. ఈ దశ మొత్తంలో బడ్జెట్ తయారీ ప్రక్రియలో పాల్గొన్న అధికారులు, సిబ్బంది అందరూ మంత్రిత్వ శాఖ ప్రాంగణానికి పరిమితమై ఉంటారు. బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటారు. హల్వా హంగామా పూర్తయిన తర్వాత బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టేంత వరకు వారంతా అక్కడే ఉంటారు. ఎందుకంటే వారికి బడ్జెట్కు సంబంధించిన మొత్తం సమాచారంపై అవగాహన ఉంటుంది. వారిలో ఎవరి నుంచైనా బడ్జెట్ విషయాలు లీక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గతంలో అంటే పంతొమ్మిది వందల యాభైలో బడ్జెట్ లీక్ అయిన సంఘటన చోటు చేసుకుంది. అప్పటి నుంచి బడ్జెట్ లీక్ కాకుండా ఉండటం కోసం ఈ విధానాన్ని అనుసరిస్తూ వస్తున్నారు. బడ్జెట్ రోజున ఆర్థిక మంత్రి ముందుగా కేబినెట్ సమావేశంలో పాల్గొని బడ్జెట్కు కేబినెట్ ఆమోదం తీసుకుంటారు. ఆ తర్వాత బడ్జెట్ను సభలో సమర్పిస్తారు. అదండి విషయం. బడ్జెట్ ఎలా తయారవుతుందో తెలుసుకున్నారు కదా. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి RTV business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.